Fistula, fissures, piles ఆహార వైద్యంతో ఎలా తగ్గించుకోవాలో తెలియచేయండి sir.
Okay, fistula, fissures, piles ఇది ఒక జీవనశైలికి సంబంధించినటువంటి వ్యాధి. ఈ వ్యాధి తగ్గాలంటే ముందు ఆహారంలో చాలా మార్పులు చేసుకోవాలి.
ఎవరైతే ఫిస్టులా, ఫిజర్స్, పైల్స్ తోటి బాధపడుతున్నారో వారందరూ కూడా ప్రతిరోజు ఉదయం లేవగానే కేజీ శరీర బరువుకు 1 గ్రాము చొప్పున గోధుమ గడ్డి జ్యూస్ తీసుకోవాలి. దాంతోపాటు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు కేవలం ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత మధ్యాహ్నం లంచ్లో సలాడ్ తీసుకోవాలి. సలాడ్ అంటే కీరదోస, క్యారెట్, బీట్రూటు, అదేవిధంగా మనకు ఈ దానిమ్మకాయ లాంటివి కూడా మనం తీసుకోవచ్చు. సాయంత్రం పూట కూడా కేవలం సలాడ్ తోటే ఉండాలి. కీరదోస, క్యారెట్, బీట్రూట్ లాంటివి తీసుకోవాలి. దీంతోపాటు మొలకెత్తినటువంటి విత్తనాలు తీసుకోవాలి. బొబ్బర్లు, పెసలు, శనగలు, మంచి శనగలు లాంటివి కూడా మనం మొలకెత్తి తీసుకుంటే మంచిది. అంటే 21 రోజుల పాటు కేవలం పచ్చి ఆహారం తీసుకోగలిగితే, ఆహారాన్ని కంటిన్యూగా తీసుకోగలిగితే మనకి ఈ పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా అనేది చాలా ఈజీగా తగ్గుతుంది. ఎటువంటి మందులు కూడా వాడుకోవాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ పాటించి మనం ఈ జబ్బును తగ్గించుకోవచ్చు. దీని ప్రకృతి వైద్యంలో ఎటువంటి మందులు వాడాలి అనేది ఒక వీడియో చేశాము. ఆ వీడియో కూడా ఈ వీడియోతో పాటు దాని లింకును డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఆ వీడియోను కూడా ఒకసారి వాచ్ చేయండి.